హలో అండి అందరికీ, welcome back my channel. ఈరోజు వీడియో వచ్చేసి షేప్ బెల్ట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపించేస్తానండి. చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది షేప్ బెల్ట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో. ముందైతే మనము బ్లౌజ్ పార్ట్లో లైనింగ్ పార్ట్లోంచి కట్ చేసుకుంటాం కదా, ఆ పీస్ ఒకటి తీసుకోండి, ఎక్స్ట్రా పీస్ ఇంకోటి తీసుకోండి. నడుము దగ్గర గట్టిగా రావడానికి ఇట్లా నేను ఎక్కువ క్లాత్ అయితే ఇలా మడత పెట్టుకుంటున్నాను చూడండి. ఇదిగో ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే నడుము దగ్గర మనకి స్టిఫ్గా చాలామంది అడుగుతారు, స్టిఫ్గా ఉండట్లేదండి, లూజ్ అవుతుంది బ్లౌజు అని అంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా వేయండి సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం కట్ చేసుకున్న మెయిన్ ఉంది కదా లైనింగ్, షేప్ బెల్ట్ ఎలాగైతే కట్ చేసామో అలాగే సేమ్ ఈ విధంగా వెనక తిప్పేసేసుకుని ఒక స్టిచ్ వేయండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి స్టిచ్ వచ్చింది కదా, ఇప్పుడు లైనింగ్ ఎలా ఉందో అలాగే కనిపిస్తూ ఉంటుంది మనకి, వీడియోలో కనిపించకపోవచ్చు. సేమ్ దాని ప్రకారమే దాని ఖర్చుతోనే ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కట్ చేసుకోండి. ఓకే, ఈ విధంగా ముందే కట్ చేయకుండా మనం ఆల్రెడీ కుట్టుకున్న తర్వాత కట్ చేసుకుంటే ఏంటంటే షేప్ బెల్ట్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఓకే, ముందుగానే మనం పీసెస్ కట్ చేసుకుని షేప్ బెల్ట్ ఎలా ఉందో అలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి షేప్ అనేది మంచిగా రాదు, అది కూడా హెచ్చు తగ్గులతో వస్తుంది. మనం కట్ చేసిన షేప్ బెల్ట్ ఆకారమే పోయిద్ది అనమాట. ఓకే, ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. అర్థం కాకపోతే నాకు ఇంకోసారి కామెంట్ చేయండి. నాకు చాలామంది షేప్ బెల్ట్లు సరిగ్గా రావట్లేదు అక్క అని మెసేజ్ చేశారు, కానీ నాకు వీడియో పెట్టడానికి కుదరలేదండి, ఏమనుకోవద్దు. సరే, ఇప్పుడైతే వీడియో అయితే షూట్ చేశాను, మీకైతే యూస్ఫుల్ అనే అనిపిస్తుంది నాకైతే ఈ వీడియో. కొంచెమైనా యూజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్స్కి వచ్చేసి ఇలా చిన్నగా కాట్ పెట్టుకుంటే ఏంటంటే మనకు అది ఫ్రంట్ పార్ట్ అనే గుర్తుండిపోతుంది. ఓకే, ఈ విధంగా వేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఎలా అటాచ్ చేయాలనేది చూపిస్తాను. ఓకే, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.